Hello friends, welcome back to our channel Swathi Mutyalu. Rayalaseema special pulagam చెనక్కాయ కారం రెసిపీ గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. పులగంలోకి సంగట్లోకి ఎంతో రుచిగా ఉండేటువంటి చెనక్కాయ కారం రెసిపీ ఫస్ట్ చూద్దాం. దీనికోసం మనము ముందుగా ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, చింతపండు వీటిని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. చట్నీ తయారు చేసుకోవడానికి ముందుగా మనము ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ను, పచ్చిమిర్చి, అలాగే టమోటో, చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూను నూనెను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇవి ఉడకడానికి మనము ఇందులోకి ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు, వాటర్ కంటెంట్ కొంచెం తక్కువగా తీసుకున్నా మనకు సరిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ లిడ్ను క్లోజ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ను 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్లో పీనట్ను ఒక కప్ తీసుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు కుక్కర్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత వాటిని ఆఫ్ చేసుకొని మనము కుక్కర్ విజిల్ మొత్తం ఓపెన్ అయ్యేంత వరకు చల్లార్చుకుని దాని తర్వాత ఓపెన్ చేయాలి. పల్లీలు చల్లారిన తర్వాత వాటిని పొట్టును బాగా నలుపుకొని పొట్టును సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ చాట అలా ఏమీ లేవు కాబట్టి ఈ పొట్టును సపరేట్ చేసుకోవడానికి నేను ఈ జాలీని వాడుతున్నాను. ఇందులో శనక్కాయ పప్పులను వేసుకొని దానిలో మెల్లగా అలా అంటూ ఉంటే పొట్టు సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మొత్తం అన్ని పల్లీలకు పొట్టును తీసేసి దానిని మిక్సీ జార్లో మెత్తగా పొడి చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి అందులో వాటర్ కంటెంట్ చెక్ చేసుకోవాలి. వాటర్ సరిపడినంత ఉంటే ఓకే, ఒకవేళ కొంచెం ఎక్కువగా ఉంటే ఒక గ్లాస్లోకి తీసుకొని దాన్ని మెత్తగా పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉందనిపిస్తుంది, అందుకోసమని ఇక్కడ గ్లాస్లోకి నీళ్ళను ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకున్నాను. కావలసినంత వాటర్ను మళ్ళీ వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ వెజిటబుల్స్ను మొత్తము పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పల్లీల పొడిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అవసరమైన వాటర్ను యాడ్ చేసుకుంటూ మనము దీనిని మెత్తగా రుబ్బుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనము సాల్ట్ను యాడ్ చేసుకొని మొత్తం అంతగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇప్పుడు మన చట్నీ రెడీ. దీనిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన చెనక్కాయల కారం రెడీ. ఇప్పుడు ఇందులోకి మనము పులగం తయారీకి ఒక గ్లాస్ బియ్యంను తీసుకోవాలి. అందులోకి 1/3 కప్ ఆఫ్ పచ్చ పెసరపప్పును తీసుకోవాలి. ఈ పచ్చ పెసరపప్పును డైరెక్ట్గా ఇందులోకి యాడ్ చేసి వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గ్లాసు బియ్యంకు 2 గ్లాసుల వాటర్ను యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇందులోకి మనము ఇప్పుడు రాళ్ల ఉప్పును యాడ్ చేసుకోవాలి. నార్మల్ సాల్ట్ కంటే రాళ్ల ఉప్పును యాడ్ చేయడం వల్ల దీని టేస్ట్ ఎంతో బాగుంటుంది. ఇలా రాళ్ల ఉప్పును యాడ్ చేసుకుని ఒక అరగంట నానిన తర్వాత దీనిని నార్మల్ రైస్ లాగా కుక్ చేసుకోవాలి. స్టవ్ మీద అన్నం పొంగొచ్చిన తర్వాత దాని లిడ్డును కొంచెం పక్కకు జరిపి స్టవ్ మంటను స్విమ్లోకి పెట్టుకొని మనము అన్నం వండుకోవాలి. దీని ద్వారా అన్నం అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అన్నం చెక్ చేసి చూస్తే అన్నము పొడి పొడిగా తయారైంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మన పులగం రెడీ అయ్యింది. ఎంతో రుచికరమైన పులగము చెనక్కాయ కారము రెడీ. ఇప్పుడు దీనిని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడివేడి పులగంలోకి నెయ్యిని వేసుకొని ఈ పచ్చడిని వేసుకొని తింటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. దీని టేస్ట్ని మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.